జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు ముండ్లమూరు మండలంలో పర్యటించారు. ముందుగా జమ్మలమడక గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ దుర్గా చెన్నమల్లేశ్వర స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవంలో పాల్గొన్నారు. అనంతరం గంగనపాలెం గ్రామంలో పావులూరి రఘుబాబు వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. ఎంపీపీ సుంకర సునీత బ్రహ్మానందరెడ్డి, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో వారి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.